తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్పై సెటరికల్ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. సీతారామ ప్రాజెక్టును కేసీఆర్ నిర్మిస్తూ కాంగ్రెస్ క్రెడిట్ కొట్టేయాలని చూస్తోందన్నారు. రిబ్బన్ కటింగ్ అవకాశం వచ్చిందని ప్రాజెక్టును తామే కట్టినట్లు కలరింగ్ ఇస్తున్నారని ఎద్దేవా చేశారు. కాగా హరీష్ రావు తాజాగా మీడియాతో మాట్లాడుతూ ఖమ్మంలోని sitarama project ప్రారంభం కోసం కాంగ్రెస్ నేతలు తెగ హడావిడి చేస్తున్నారు. రోజుకో మంత్రి వెళ్లి ప్రాజెక్టు సందర్శనలు చేస్తున్నారు. అసలు ఆ ప్రాజెక్టు నిర్మించింది కేసీఆర్. ఆయన నిర్మించిన ప్రాజెక్టుకు కాంగ్రెస్ క్రెడిట్ కొట్టేయాలని చూస్తోంది. ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీనే నిర్మించినట్లు ఫుల్ కలరింగ్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో మేము చేసిన అభివృద్ధిని తాము చేసినట్టు చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కాబట్టి బీఆర్ఎస్ నిర్మించిన ప్రాజెక్టును రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. ఆనాడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ప్రాజెక్టును కట్టింది కేసీఆరే అని చెప్పారు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ కట్టిందని చెబుతున్నారు. పబ్లిసిటీ కోసం మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలను నెరవేర్చండి అంటూ హితవు పలికారు హరీష్ రావు.